ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న డ్రెస్ వచ్చేసి జస్ట్ 2 మీటర్స్ క్లాత్ తోటి స్టిచ్ చేసా. అయినా కూడా గేర్ చూడండి అసలు ఎంత బాగుందో. జస్ట్ 2 మీటర్స్ క్లాత్ తోటి అంత గుబురుగా వచ్చిందని మీకు డౌట్ రావచ్చు, కానీ వస్తుందండి. ఈ క్లాత్ వచ్చేసి శారీ పన్న క్లాత్. మనకు పిల్లలకి ఏంటంటే అంత హైట్ క్లాత్ అయితే పట్టదు కదా, సో మిడిల్ కట్ చేసుకుంటే 2 మీటర్స్ క్లాత్ కాస్త 4 మీటర్స్ గా యూజ్ చేసుకోవచ్చు. అప్పుడు ఫుల్ గా సరిపోతుంది క్లాత్. సరిపోవడమే కాదు, ఇంత గుబురుగా కూడా కనిపిస్తుంది. కానీ ఒక్క పాయింట్ ఏంటంటే ఆ బార్డర్ అనేది పైన వైపుకు కింది వైపుకు 2 సైడ్స్ ఉన్న క్లాత్ అయితేనే మధ్యలో కట్ చేస్తే మనకు 2 మీటర్స్ క్లాత్ ని 4 మీటర్స్ గా యూజ్ చేసుకోవస్తుంది. చిన్న పిల్లలకి డ్రెస్సెస్ స్టిచ్ చేయాలంటే ఇలా 2 సైడ్స్ ఉన్న బార్డర్ క్లాత్ తీసుకుంటే చాలా బెస్ట్. మినిమం ఒక 4 ఇయర్స్ బేబీస్ వరకు అయితే ఇలా క్లాత్ ని అడ్జస్ట్ చేస్తుంది. ఇంకా అంతకు ఎక్కువ అంటే క్లాత్ హైట్ అనేది సరిపోదు. అంటే మిడిల్ కట్ చేస్తాం కదా, అలా మిడిల్ కట్ చేస్తే హైట్ సరిపోదు అంటున్నా కొంచెం ఎక్కువ ఏజ్ పిల్లలకైతే. అండ్ బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్ క్లాత్ అండి. 1 మీటర్ క్లాత్ లోనే ఈ బ్లౌజ్ స్టిచ్ చేస్తా. యాక్చువల్ గా ఈ క్లాత్లు ఏంటంటే శారీ పన్న క్లాత్లు ఉన్నాయండి, కానీ అన్ని క్లాత్లు కూడా ఇలా శారీ పన్నా కూడా ఉండవు, కొన్ని కొన్ని తక్కువ కూడా వస్తుందండి హైట్ పరంగా చూసుకుంటే. అది మనం క్లాత్ కొనేటప్పుడు చూసి తీసుకోవాలండి క్లాత్ అనేది ఎలా అడ్జస్ట్ అవుతుంది అనేది. అండ్ ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నా, పెరిగే పిల్లలకి ఎప్పుడు కానీ స్కర్ట్స్ కి పట్టి కంపల్సరీగా పెట్టాలండి. కానీ ఇక్కడ చూపిస్తున్న క్లాత్ కి వచ్చేసి పట్టి పెట్టే ఛాన్స్ లేకుండా కిందికి కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు. కట్ వర్క్ బార్డర్ ఉన్నా కానీ నేను పట్టిని ఈ విధంగా అయితే అడ్జస్ట్ చేశాను. ఎలాగోలా పట్టి అయితే పెట్టాలి కాబట్టి పెట్టానండి, లేదంటే 1 ఇయర్ బేబీ అంటే ఫాస్ట్ గా గ్రోత్ ఉంటుంది, వాళ్ళు తొందరగా పెరుగుతారు కాబట్టి ఖచ్చితంగా పట్టి ఇవ్వాల్సిందే అని చెప్పేసి నేను ఆ బార్డర్ కి పైన ఈ విధంగా పట్టి యాడ్ చేశాను. చూడడానికి జస్ట్ కొంచెం ఫాల్ వేసినట్టుగా అలా కనిపిస్తుంది, బట్ పెరిగే పిల్లలు కదా ఖచ్చితంగా ఇలా ఉంటేనే వాళ్ళకి అడ్జస్ట్ అవుతుందండి, లేదంటే తొందరగా పొట్టిగా అయిపోతాయి. ఇంకొక విషయం ఏంటంటే దీన్ని మనం ఫ్రాక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను బాడీ పార్ట్ కూడా ఇదే యూజ్ చేశాను. అప్పట్లో లంగా జాకెట్ అంటే బాడీ పార్ట్ కి ఓన్లీ కాటన్ క్లాత్ లే వేసేవాళ్ళము. ఇప్పుడు స్కర్ట్ క్లాత్ లో ఎలా కొంచెం క్లాత్ ఉంటుంది, సో అదే క్లాత్ బాడీ కూడా వేసేస్తే అది ఫ్రాక్ లా కూడా యూజ్ చేసుకోవచ్చు కదా అని అలా చేస్తున్నాను. కొన్ని డ్రెస్సెస్ కి పఫ్ హ్యాండ్స్ పెడితే అంత పర్ఫెక్ట్ గా నిల్చోవండి, కానీ ఇది భలే నిల్చుంది అసలు. పఫ్ హ్యాండ్స్ చాలా క్యూట్ గా కనిపించింది. టోటల్ గా డ్రెస్ అయితే చాలా చాలా బాగుంది. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.